అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి ఉగ్రవాద దినపత్రికల్లో ఈరోజు ఎలాంటి తప్పుడు వార్తలు రాసి రాక్షస ఆనందాన్ని పొందారో ఒక్కసారి మనం చూద్దాం. ఆంధ్రజ్యోతి, ఈనాడు ఆంధ్రప్రదేశ్లో అమ్ముతున్నటువంటి తొంభై తొమ్మిది రూపాయల సుమో విస్కీని, షార్ట్ విస్కీని, బెంగళూరు మాల్టెడ్, కేరళ మాల్టెడ్ విస్కీని మొత్తాన్ని కలిపి మిక్స్ చేసుకొని వాళ్ళు తాగు తాగి వార్తలు రాస్తూ ఉంటారు. రాసినప్పుడు అంతకుముందు వాళ్ళు తాగినప్పుడు ఏం రాశారు, ఇప్పుడు తాగు తాగి ఏం రాస్తున్నారో వాళ్ళు మర్చిపోతారు. మర్చిపోయే ఇలాంటి హెడ్డింగ్లు పెట్టి దొరికిపోతారు. ఇప్పుడు మీరు ఇక్కడ క్లియర్గా చూడండి, బరిలోకి భారతి అని హెడ్డింగ్ పెట్టారు. అంటే భారతమ్మ గారు వైసీపీ ముఖ్య నేతలతో మాటామంతి జరుపుతున్నారంట, కొన్నాళ్ళు చాప కింద నీరులో వ్యవహారం నడుస్తుందంట, భారతి ఎంట్రీపై పార్టీలో కలకలం అంట. భారతి ఎంట్రీపై పార్టీలో కలకలం అని హెడ్డింగ్ పెట్టారు. సరే, ఈ కలకలం గురించి మాట్లాడుకునే ముందు వాళ్ళు పైన రాసినటువంటి హెడ్డింగ్, ఇన్నాళ్ళు బిజినెస్ వ్యవహారాలు మినహా ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్న ఆమె ఇప్పుడు వైసీపీ నేతలతో మాటామంతి జరుపుతున్నారు. ఇన్నాళ్ళు ఆమె రాజకీయాలకు దూరంగా ఉన్నారని మీరే రాశారు. కానీ మేము అధికారంలో ఉన్నప్పుడు మీ ఈ బూతు కిట్టు, ఈ బూతు పత్రికలో రాసినటువంటి వార్త ఏంటి? భారతమ్మ గారు ప్రభుత్వాల్లో ఇన్వాల్వ్ అవుతున్నారు, ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం చేసేసుకుంటున్నారు, రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తున్నారు. ఇవన్నీ నువ్వే కదా రాసింది బూతు వార్తలు. మళ్ళీ ఈరోజు నువ్వే రాస్తూ మళ్ళీ అడ్డంగా దొరికిపోయావు. అంటే ఇన్నాళ్ళు నువ్వు మళ్ళీ లోపలికి వెళ్తున్నావు. రెండు వేల పన్నెండులో జగన్ అరెస్ట్ అయినప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మాత్రమే ఆమె సొంత గడ్డలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఓన్లీ సొంత గడ్డలోనే, అంటే పులివెందులలో, అక్కడ కడప, ఇక్కడే ఆమె ఎన్నికల్లో పాల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంకెక్కడ ఆమె పొలిటికల్గా అసలు ఏ ఏ కార్యక్రమంలో పాల్గొనలేదు. ఇది క్లియర్ కదా. మరి నువ్వే ఆ రోజు రాజ్యాంగేతర శక్తి అని చెప్పి తప్పుడు వార్త రాసావు. మళ్ళీ ఈరోజు చూస్తే కలకలం. కలకలం ఏంటి? ఎవరు కలకలం? భారతమ్మ గారు రాజకీయాల్లోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది. కలకలం రేగేది ఎవరిలో? తెలుగుదేశం ఆ కూటమి నాయకుల్లో కలకలం రేపుతున్నట్టుందా? ప్రస్తుతం మీరేమి కలవరం చెందొద్దు, ప్రస్తుతం మీరు ఆందోళన చెందాల్సిన పని లేదు. భారతమ్మ గారు ప్రస్తుతం రాజకీయాల్లోకి రావట్లా, టెన్షన్ పడొద్దు. బూత్ కిట్టు, రోతనాడు మీరు ఎవరు టెన్షన్ పడాల్సిన పని లేదు. భారతమ్మ గారు వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా కలకలం మీరు చెందుతారు, అల్లకల్లోలం అయిపోతారు మీరు. అది జరిగిద్దేమో భవిష్యత్తులో, కానీ మీరేం కంగారు పడద్దు. ప్రస్తుతం అయితే ఏం లేదు, టెన్షన్ పడద్దు. ఓకే, టెన్షన్ పడకుండా సాయం రాత్రి కొంచెం ఎక్కువసేపు సిట్టింగ్ వేసి పడుకోండి. అది ఏందో కదా, ఎటు కేరళ మాల్టెడ్, బెంగళూరు మాల్టెడ్, సుమోలు, షార్ట్ విస్కీలు, గుడ్ ఫ్రెండ్స్ విస్కీలు వేసి ఇవి తాగి ప్రశాంతంగా పడుకోండి, టెన్షన్ ఏం పడద్దు. ఇక్కడ రాస్తూ అప్పుడప్పుడు పెళ్ళిళ్ళు చావులు తప్ప ప్రజా ఉద్యమాలకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తలేదంట. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా ఉద్యమాలు చేయకపోతే మెడికల్ కాలేజీలు విషయం కానీ, యూరియా విషయం కానీ, అసలు నాకు తెలిసి రెండు టాపిక్లు డైవర్ట్ చేయడానికి వార్త రాసినట్టున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు నెలల నుంచి యూరియా కొరత ఉంది, ఇంకా స్టిల్ యూరియా అందట్లా. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటాన్ని ప్రతి ఒక్కళ్ళు ఈరోజు తప్పుపడతా ఉన్నారు.
కడుపుకు అన్నం తినేవాడు ఎవడు మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడు. సో కానీ ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. సో దాన్ని ప్రతి ఒక్కరు తప్పుపడుతున్నారు కాబట్టి సో ఈరోజు అది ప్రజా ఉద్యమంలాగా వెల్లువలో ఈరోజు చాప కింద నీరు అన్నారు కదా, ఎస్ అది చాప కింద నీరులో ఈరోజు రాష్ట్రం అంతా ఏదైతే మెడికల్ కాలేజీల అంశం చుట్టేస్తుంది కాబట్టి కూటమి ప్రభుత్వానికి, సో అందుకని మాత్రం రాసినట్టున్నారు. ప్యాలెస్లకే పరిమితం అంట జగన్మోహన్ రెడ్డి గారు. మీరే ఏ కొంపలకు పరిమితం? మీరు మా ఈ ప్యాలెస్లు కదా, మీ ఏ కొంపలు ఏ కొంపలని అడుగుతున్నా, అందుకని నేను క్లారిటీగానే ఉన్నా. సో తాడేపల్లి లేదంటే బెంగళూరులోనే ఉంటున్నారంట జగన్మోహన్ రెడ్డి గారు. తాడేపల్లి లేదా బెంగళూరులో ఉంటున్నారు. ఏడుండాలి మీరు చెప్పండి ఇంతకీ? తాడేపల్లిలో ఉంటే ఎందుకు తాడేపల్లిలో ఉంటున్నారు, బెంగళూరులో ఉంటే ఎందుకు బెంగళూరులో ఉంటున్నారని. రాని భారత్ ఎంట్రీ మాత్రం ఖరారైంది, వీళ్ళే ఖరారు చేశారు. పార్టీలో గందరగోళం అంట. పార్టీలో గందరగోళం ఏ పార్టీలో? తెలుగుదేశంలో గందరగోళంగా ఉంది. నారా లోకేష్ వచ్చిన తర్వాత తెలుగుదేశంలో గందరగోళంగా ఉంది. ఏ రోజు తెలుగుదేశం పుట్టి మునిగిద్దో అర్థం కాకుండా అర్థం కాకుండా ఉన్నారు. సీనియర్లు అందరూ చచ్చిపోతున్నారు. ఎందుకు ఈ నారా లోకేష్ వచ్చినా భ్రష్టు పట్టిపోతుంది తెలుగుదేశం పార్టీ అని చెప్పి తొంభై తొమ్మిది పైసలకు భూములు అమ్మిచ్చేసి మొత్తం దోచుకొని మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం, పార్టీలో సీనియర్లకు విలువ లేదని చెప్పి మీ తెలుగుదేశంలో కల్లకలోలంగా ఉంది. అదోసారి రాయి రాయి వార్త. మా పార్టీ బాగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. మొన్నటికి మొన్న ఈవీఎంల ద్వారా మీరు ఎంత మేనేజ్ చేసినా నలభై పర్సెంట్ ఓటింగ్ ఉంది, ఇప్పుడు ఇంకా పెరిగింది అది ఇంకొక ఐదు పర్సెంట్ ఈ పాటికే మాకు పెరిగి ఉంది. పార్టీ నేతలకు ఆయనకు అగాధం పెరుగుతుంది. కార్యకర్తలతో సరే సరే, నాయకుడు లేకుంటే పోరాటాలు ఏంటో కేడర్కి అర్థం కావట్లా. మా నాయకుడు రాకుండానే మా పోరాటాలు ఎలా ఉన్నాయో చూస్తున్నావు కదా, వణికి సస్తా ఉన్నారు మీరు. అందుకనే కదా హౌస్ అరెస్టులు, దాడులు మా మీద. మొన్నటికి మనం యూరియా మెడికల్ కాలేజీల విషయంలో ఆర్భాటం చేస్తే తుస్సు అనిపించారంట. ఇక్కడే అర్థమైంది రాత్రి నువ్వు ఎంత ఎక్కువ ఎక్కువ సుమో, ఎక్కువ షార్టు, ఎక్కువ గుడ్ ఫ్రెండ్స్ అయిందనేది. జగన్కి ఆత్మగా చెప్పుకునే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి సమస్యను మరింత జటిలం చేస్తున్నారు. పార్టీలో ఉన్న అసమ్మతిని, అసంతృప్తిని సద్దుమణచడానికి జగన్ నుంచి ఎలాంటి ప్రయత్నాలు జరగట్లేదని జగన్ సత్యం. జగన్ గారికి ఆత్మని ఎప్పుడూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటు ఆయన, ఎప్పుడు నేను ఆత్మని నేను చెప్పుకోవాలి ఈరోజు. సో ఆయన మా పార్టీకి నిరంతరం ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి వ్యక్తి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాన్ని నియోజకవర్గాల్ని కోఆర్డినేట్ చేసుకునేటటువంటి స్టేట్ కోఆర్డినేటర్గా ఆయన పడేటటువంటి కష్టం మీకు తెలియదు. ఊరకు బురద జల్లటానికి చేస్తారు. ఏ సమస్య వచ్చినా పరిష్కరించేది ఆయన అక్కడ. సో ఆయన మీద తప్పుడు వార్తలు రోజు రాయటం మీకు అలవాటే. పరిస్థితి ఇలానే కొనసాగితే కొద్ది కాలానికి పార్టీ తెరమ తెరమరుగు అవుతుందని కొందరు నేతల అభిప్రాయాలతో భారత్ అప్రమత్తమైనట్టు తెలుస్తుంది. మీ దుంపలు తెగ రాసేటప్పుడు చూసుకోవాలి కదా, ఏ పార్టీ తెరమరుగు అవుతుందో భవిష్యత్తులో మీరు చూస్తారు కదా.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు అయితే తెలుగుదేశం పార్టీ ఆఖరికి దాన్ని అంటే క్లోజ్ చేసేటటువంటి ఇది నారా లోకేష్ అనేది క్లియర్, ఎందుకంటే అయిపోయింది. సో మీ పార్టీ పరిస్థితి ఏందో మీకు అర్థమవుతుంది. అందుకనే ఇలాంటి వార్తలు రాశారు. రేపొద్దున ఏం రాస్తారు, మళ్ళీ రెండు రోజులు పోయినాక భారతమ్మ గారు వస్తానని ఇంట్రెస్ట్ చూపుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు రానియట్లేదని కూడా రేపు వార్త రాస్తారు. మీ బతుకులు అంతే కదా, తల్లి, చెల్లి, భార్య, మీరు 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 ఏడ్చే బతుకులు ఇది దీని మీద కదా. అయినా మహిళలను అడ్డం పెట్టుకొని నీచాతి నీచమైన రాజకీయాలు చేయడం మీకు అలవాటు. జయప్రదంగా తెలుగుదేశం పార్టీని వాళ్ళ అకౌంట్ని ఎలా లాక్కున్నారో అందరికీ తెలుసు. అడ్డం పెట్టుకొని టార్గెట్ చేసి నీచాతి నీచమైన వార్తలు రాయటం మీకు అలవాటు. మీరేం ప్రస్తుతం కంగారు పడద్దు. భారతమ్మ గారు ప్రస్తుతం రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వటం లేదు. మీరు ప్రశాంతంగా రాత్రి కిరణ్ బూత్ కిట్టు ఇద్దరు కలిసి మంచిగా సిట్టింగ్ వేసుకొని ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ ఏం లేదు. నాడు పోగొడితే నేడు రాబట్టారు. మద్యం ఆదాయంలో రాష్ట్రమే టాప్, వైసీపీ హయాంలో పొరుగుకు మేలు. పాపులర్ బ్రాండ్ లేకపోవడంతో ఇతర రాష్ట్రాల వైపు మందు మందుబాబుల చూపు. ఈ ఐ ఐదేళ్లలో సుమారు పద్దెనిమిది వేల కోట్ల ఆదాయ నష్టం ఆదాయ నష్టం వాటిల్లని ప్రభుత్వం అంచనా వేసింది. రాష్ట్రంలోనే మద్యం కొనుక్కొని తాగుతున్నారు ఇప్పుడు. ఫలితంగా ఆదాయం మనకే దక్కుతుంది. ఈ ఐదు నెలల కాలంలో పక్క రాష్ట్రాలతో పోలిస్తే డబల్ డిజిట్ ఇక్కడ అమ్మకాలు పెరిగినాయి అంట. తెలంగాణలో మూడు పాయింట్ నాలుగు ఐదు శాతం పెరిగితే ఇక్కడ పది పాయింట్ ఇరవై తొమ్మిది శాతం పెరిగినాయి అంట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొత్తంగా ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల నలభై నాలుగు కోట్ల నాలుగు వందల నలభై రెండు కోట్ల ఆదాయం అంటే దాదాపు ఇరవై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తే ఈ ఏడాది ముప్పై వేల కోట్లు దాటనుంది. నూట ముప్పై రెండు కోట్ల భారం తగ్గిందని పెద్ద హెడ్డింగ్ పెట్టారు. జనాలు బాగా మంచిగా తాగుతున్నారు, చాలా ఆనందంగా ఉంది రాష్ట్రం అని వార్త. ఒక దినపత్రిక, నాకు తెలిసి దినపత్రిక కాదనుకోండి వీళ్ళు నడిపేది, నిజంగా ఒక పత్రిక ఇంత ఇంత ఎక్కువ మద్యం తాగేస్తున్నారు, మద్యం అనేది ఆరోగ్యానికి హానికరం, దయచేసి తాగద్దు అని చెప్పాల్సిన పత్రిక అబ్బా రాష్ట్రంలోనే తెగ తాగేస్తున్నారు, ఇక్కడే కొనుక్కొని ఇక్కడే తాగుతున్నారు, దానివల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుంది, ఇంకా తాగాలి అని చెప్పి వార్త రాశారంటే కడుపుకు అన్నం తింటున్నావా రాధాకృష్ణ, అశుద్ధం తింటున్నావా? ఇంకా తాగాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు లిక్కర్ సేల్స్ విపరీతంగా తగ్గినాయి, కానీ ఆదాయం పెంచాడు. కానీ మీరు ఇప్పుడు విపరీతంగా సేల్స్ పెరుగుతున్న ఆదాయం అంతగా పెరగట్లా, విపరీతంగా సేల్స్ పెంచేశారు మీరు. గుడి పక్కన, బడి పక్కన, అసలు గుడి వైన్స్, బడి వైన్స్, కూటమి వైన్స్. అంతకుముందు పలానా సుబ్బారావు గారు ఇల్లు ఎక్కడంటే పలానా గుడి పక్కన, పలానా రాములు వారి గుడి పక్కన అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు పలానా సుబ్బారావు గారు ఇల్లు ఎక్కడ అంటే పలానా బడి వైన్స్ పక్కన అంటున్నారు. అంతకుముందు పలానా వెంకటరెడ్డి గారు ఇల్లు ఎక్కడ అని అంటే ఊర్లోకి వెళ్ళి అదిగోండి పలానా బడి పక్కనండి, పలానా ఎలిమెంటరీ స్కూల్ పక్కన, లేదంటే పలానా హై స్కూల్ పక్కన అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఏమంటున్నారు, బడి వైన్స్ ఉంటుందండి, ముందుకెళ్ళండి, ఆ బడి వైన్స్ ఆనుకొని ఉంటుంది, లేదంటే అక్కడ పలానా ఎల్లయ్య గారి బెల్ట్ షాప్ ఉంటుందండి, అడగండి ఎవరినన్నా అడిగితే ఎల్లయ్య గారి బెల్ట్ షాప్ అని చెబుతారు, ఆ బెల్ట్ షాప్ పక్కన గల్లీలోనే ఆయన ఇల్లు అని చెబుతున్నారు. ఇది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి. సిగ్గుండాలి, కడుపుకు అన్నం తింటున్నారా మీ రెండు పత్రికలు? అసలు మీరు మనుషులేనా? ఏ మద్యం రాష్ట్రంలోనే బాగా కూర్చొని తాగేస్తున్నారు అక్కడే.
కూర్చొని తెగ తాగేస్తున్నారు, చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ ఏడాది ఇంకా పెరిగిద్దని చెప్పి ఆనందపడతా ఉన్నాం. అమ్మకాలు అసలు పై పైకి వెళ్ళి మిగిలిన రాష్ట్రాల కంటే చాలా ఎక్కువ ఇక్కడ అమ్మకాలు జరుగుతుంది అంటే అంత దారుణంగా అమ్ముతున్నారు మీరు. మద్యం ఏర్లై పారిస్తూ ఉన్నారు ఈరోజు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. ఓ పక్క దోపిడీ, ఓ పక్క ప్రజల ప్రాణాలని హరిస్తూ ఉన్నారు. అంపశయ్యపై చిన్న పరిశ్రమలు, వైకాపా ప్రభుత్వ విధ్వంసంతో ఇప్పటికీ సతమతం. కూటమి ప్రభుత్వం చేయూత ఇస్తేనే కోలుకునే అవకాశం. వైకాపా ప్రభుత్వం హయాంలో మోపిన అదనపు విద్యుత్ ఛార్జీలు, పన్నుల నుంచి చిన్న పరిశ్రమలకు చిన్న పరిశ్రమలకు కూటమి ప్రభుత్వం ఊరట కల్పించట్లేదు. దీంతో కొత్త పెట్టు కొత్త పెట్టుబడుల మాట ఎలాగున్నా ఉన్నవి మూతపడే ప్రమాదం ఉందని పారిశ్రామికవేత్తలు చెబుతున్నారు. మీ హయాంలో కంపెనీలు మూతపడితే కూడా జగన్మోహన్ రెడ్డి గారి కారణమా? కిరణ్, నువ్వు మనిషివేనా ఇంకేదన్నానా? ఈనాడు కిరణ్, రామోజీరావు కొడుకు కిరణ్ నా తండ్రి తప్పు చేస్తే నాకేం సంబంధం, మా తండ్రి పోయాడు కదా అని చెప్పి మాట్లాడినటువంటి ఈ కిరణ్ రాసినటువంటి వార్త. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంఎస్ఎంఈ యూనిట్లకి రీస్టార్ట్ ప్యాకేజ్ ద్వారా ప్రోత్సాహం అందించారు. దాదాపుగా తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు. అందుకని ఎంఎస్ఎంఈ యూనిట్లు నిలబడ్డాయి. కరోనా లాంటి కష్టకాలంలో కూడా ఒక్క ఎంఎస్ఎంఈ యూనిట్ కూడా మూతపడకపోగా అదనంగా వేలాది ఎంఎస్ఎంఈ యూనిట్లు తీసుకొని వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మీరు అధికారంలోకి వచ్చినటువంటి పదిహేను నెలల కాలంలో, పదిహేను నెలలు కూడా కాదు, మొట్టమొదటి పన్నెండు నెలల కాలంలోనే రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎంఈ యూనిట్లు మూతపడ్డాయి. ఎందుకంటే వాళ్ళకి మీరు ఇవ్వాల్సినటువంటిది ఏం ప్రోత్సాహకాలు ఇవ్వకపోగా అదనంగా మీరు భారాలు వేస్తూ ఉన్నారు వాళ్ళకి. సో ఇది క్లియర్, ఇది మొన్న మీ పత్రికల్లోనే రాసుకున్నారు మీరు. కానీ దీనికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంటగట్టేయాలి. ఇప్పుడు మీకు ఎందుకు ఒంటో నొప్పి వచ్చిందంటే అప్పుడు జగన్ గారి వల్ల వచ్చిందంటారు. ఈనాడు కిరణ్, మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి, మీ ఒంట్లో ప్రాబ్లమ్స్ ఏంటి, నీకు మొత్తానికి ఏదో ఏంటి నువ్వేదో తేడాగా ఉన్నావంటే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, అందుకని ఇప్పుడు నాకు తేడాగా ఉందంటావు. అసలు ఏం మనుషులు, ఏం పత్రికలు, ఏం వార్తలు రాస్తున్నారో చూడండి. వీళ్ళు కంపెనీలు కొత్త ఒకటి తీసుకురాలా, ఉన్న కంపెనీలు మూతపడుతున్నాయి, ఇది క్లియర్గా ఉంది, క్లారిటీగా ఉంది. కానీ ఆ మూతపడకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మీద ఉంటుంది, వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ అది మరిచి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే ఛార్జీలు పెంచాడు, అప్పుడు ఛార్జీలు పెంచితే ఇప్పుడు మూతపడతాయా? ఏం మాట్లాడుతున్నావు, కనీసం ఏం రాస్తున్నారో అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిరంతరం విషం జిమ్మాలనేటటువంటి లక్ష్యంతో అడ్డంగా వార్తలు రాసి మరోసారి దొరికిపోయారు ఈనాడు కిరణ్ అండ్ అండ్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ. వార్త మెయిన్ పేజీలో ఉండాలి యాక్చువల్గా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఇది ప్రతిరోజు చిన్నగా వాళ్ళు ఏం మాట్లాడినా కూడా చాలా పెద్దగా వేసేవాళ్ళు, ఏదో ఉద్యోగస్తులకు సంబంధించినటువంటి అంశం. ఇప్పుడు లోపల పేజీల్లోకి వెళ్ళిపోయి ఉద్యోగులు పెన్షనర్ల బకాయిలు చెల్లించాలని చెప్పి వాళ్ళు మామూలుగా ఏదో అలా డిమాండ్ చేశారన్నట్టుగా వార్త, ఏపీ జేఏసీ అమరావతి ముఖ్య సంఘాల డిమాండ్ అని చిన్నగా. సో వాళ్ళు ఆల్రెడీ ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటుకు సిద్ధమయ్యారు.
ఇదైతే క్లియర్. దీనిలో భాగంగా మీరు చూస్తే ఉద్యోగులు ఆర్థికపరమైన సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని A P J A C Amaravati chairman Bopparaju Venkateswarlu, secretary general Palisetti దామోదరరావులు పేర్కొన్నారు. ఏపీజేఏసీ అమరావతి స్టేట్ కార్యవర్గ కార్యదర్శి వర్గ సభ్యులు, ముఖ్య సంఘాల నాయకులు సమన్వయ సమన్వయ సమావేశం జరిగింది. వీరందరూ మాట్లాడుతూ రాష్ట్రంలో ఉద్యోగులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు ముప్పై వేల కోట్ల వరకు ఉన్నాయని, కొంతమంది రిటైర్ అయిన ఉద్యోగులు బకాయిలు అందుకోకుండానే చనిపోతున్నా ప్రభుత్వం పట్టించుకోకపోవడం బాధాకరం అన్నారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం కదా, చచ్చిపోయినా పట్టించుకోరు, టెన్షన్ అసలు మీరేం మీరు ఎవరు టెన్షన్ పడి మళ్ళీ ఉన్నాళ్ళు ఇబ్బంది కొద్దు. ఈ ప్రభుత్వం చచ్చిపోయినా శవం మీద కూడా పేలాలు ఏరుకుంటుంది. శవం మీద ఎవరైనా చిల్లర అయితే ఆ చిల్లర కూడా ఏరుకునేటటువంటి ప్రభుత్వం ఇది. ఇంత ఇంతకంటే దారుణమైన ప్రభుత్వం బహుశా మనం చూడం ఇంకా భవిష్యత్తులో కూడా. డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ చరిత్రలో ఈ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం అంతా దుర్మార్గమైనటువంటి, నీచమైనటువంటి, దిక్కుమాలినటువంటి, పనికిమాలినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇదే. మనం చచ్చిపోయారంటే అక్కడ చిల్లర వేస్తారు కదా రోడ్డు, అది కూడా ఏరుకుని ఉంటారు వీళ్ళు, అది కూడా ఏరుకొని దాచుకుంటారు వీళ్ళు. అలాంటి ప్రభుత్వం ఇది. ఉద్యోగుల అవసరాల కోసం పెట్టు పెట్టుకున్న సరెండర్ లీవులు బకాయిలు కూడా చెల్లించడం లేదని ఆసుపత్రిలో ఈహెచ్ఎస్ ఎందుకు పనికి రాకుండా పోతుందన్నారు. ఇప్పుడు వరకు నాలుగు డిఏలను బకాయిలు, పిఆర్సీ వేయలా, ఐఆర్ లేదు, ఇవ్వాల్సినటువంటి బకాయిలు లేవు. ఉద్యోగులు ఇప్పుడు ఆలోచించుకోవాలి ఎవరిది మంచి ప్రభుత్వం. మీకు ఏదైతే సిపిఎస్ను రద్దు చేసి జీపీఎస్ అని తీసుకొని వచ్చి మీకు మంచి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని ఉద్యోగస్తుల్ని అన్న అని ఆప్యాయంగా పిలిచే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అవసరానికి వాడుకొని ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్, మీరందరూ అనేది విషయం ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. మీ మీరు ఇలానే ఉంటే ఆల్రెడీ సంవత్సరంన్నర అయిపోయింది. సో సంవత్సరంన్నర నుంచి మీకు ఇవ్వాల్సిన ఎటు ఇవ్వలేదు. సో చంద్రబాబు నాయుడు గారు ఇంకా మీరు అడగకపోతే ఇంకో సంవత్సరంన్నర రెండు సంవత్సరాలైనా ఏమవడు, మళ్ళీ ఎన్నికల ముందు ఏదో తాయిలాలు ప్రకటిస్తున్నట్టు అట్లా వేస్తాడు. ఈ సంగతి మీ అందరికీ తెలుసు. అరవై రోజులు రాకుంటే అనర్హతే. అసెంబ్లీ సభ్యుడు ఎవరైనా సభాపతి అనుమతి తీసుకోకుండా వరుసగా అరవై రోజుల పాటు సమావేశాలకు హాజరుకాకపోతే ఆ సభ్యుడిని అర్హులు అనర్హులవుతారని చెప్పి చెప్పారు. సభలో కాస్త ఎక్కువ సమయం ఇచ్చే అవకాశం ఉంటాయి. సభ్యతా సంస్కారంతో మాట్లాడితే సభలో కాస్త ఎక్కువ సమయం ఇచ్చే అవకాశాలు ఉంటాయని చెప్పి రఘురామకృష్ణరాజు తెలిపాడంట. అంటే సభ్యత సభ్యతా సంస్కారం అంటే ఏ నా డాష్గా పాతేస్తా అంతకుముందు బోండమ్మ మాట్లాడినట్టు ఈయన సభ్యతా సంస్కారం అసెంబ్లీలో మీరు మాట్లాడి ఆడు ఈడు ఏమయ్యా రఘురామకృష్ణరాజు ఆడు ఈడు అని మాట్లాడితే సభ్యతా సంస్కారం. అట్ట మాట్లాడితే ఎక్కువ సమయం ఇస్తారా? మేము అట్ట మేము మాట్లాడలేం కదా, మాట్లాడే వాళ్ళకి ఇచ్చుకోండి పర్లేదు. అరవై రోజులు రాకుండా అనర్హత వేటేస్తారు. ఈఎస్ఐ అయ్యే బాబా బాబా వేయొద్దని చెప్పి మనం బతిలు అడుగున్నాడా?
చాలామందిని చూశారు, ఓకేనా? నువ్వు కొత్తగా వచ్చావు ఇప్పుడు అసెంబ్లీకి. రఘురామకృష్ణరాజు మొట్టమొదటిసారి కదా మీరు రఘురామకృష్ణరాజు అసెంబ్లీకి, అంతేలే. ఆయన జీవితంలో MP M L A M P Jaganmohan Reddy గారి దయ వల్ల అయ్యాడు, ఎమ్మెల్యే ఈవీఎంల ద్వారా అయ్యాడు. సో ఈయన మా మీద చెప్పేది ఏంది? సో ఇట్లా ఉంటే వీళ్ళ వార్తలు వీళ్ళు రాసేటటువంటి వైసీపీ ఎమ్మెల్యేలకు ఆ భాగ్యం పోయింది. అనిత జగన్ ప్రస్తుతం పులివెందులకు ఎమ్మెల్యే మాత్రమే అన్నారు, ఆ హోదాలైనా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతా అన్నారు. అదే కదా, ఒక అసెంబ్లీకి ఎమ్మెల్యే హోదాలో మీరు మైక్ ఇచ్చేది నాలుగైదు రోజులకు ఒకసారి, నాలుగైదు రోజులకు ఒకసారి మైక్ ఇస్తే ఆ మైకు తీసుకొని నాలుగైదు రోజులు ఐదు నిమిషాలు మాట్లాడితే దాన్ని అసెంబ్లీ అంటారా? అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా అడుగుతుంది, ప్రతిపక్ష నాయకుడికి ఎంతసేపు మైక్ ఇస్తారో అంతసేపు ఇస్తే ప్రజా సమస్యల మీద చర్చించవచ్చు, యూరియా సమస్యలు కానీ రైతన్నల సమస్యలు కానీ ఇవన్నీ చర్చించవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా అడుగుతుంది. మేమే మాకు హోదా, మాకు ఆ ఫెసిలిటీస్ మేము అడగట్లా, ఓన్లీ మైక్ అడుగుతున్నాం. మాకేం క్యాబినెట్ హోదానో లేదా దాని ద్వారా వచ్చే ఫెసిలిటీస్ మేము అడగట్లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి.